రాజకీయాల్లో అనుభవజ్ఞులతో పాటు యంగ్ బ్లడ్ కూడా ఉండాలని చెబుతూ ఉంటారు. అసెంబ్లీ కూడా ఇలా సమపాళ్లలో ఉంటే మరింత మెరుగైన నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంటుందని చెబుతుంటారు. ఈ క్రమంలో ఈసారి అటు వైసీపీ ఇటు టీడీపీ కూడా పలువురు యంగ్ బ్లడ్ కి టికెట్లు కేటాయించారు. ఇందులో భాగంగా దర్శి అసెంబ్లీ టికెట్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి దక్కింది. దీంతో ఈమెపై గూగుల్ సెర్చ్ పెరిగిందని తెలుస్తోంది. అవును, చంద్రబాబు ప్రకటించిన టీడీపీ అభ్యర్థుల చివరి జాబితాలో భాగంగా ప్రకాశం జిల్లాలోని దర్శి అసెంబ్లీ స్థానానికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేరు తెరపైకి వచ్చింది. నరసరావుపేటలో డాక్టర్గా పనిచేస్తున్న ఈమె దివంగత టీడీపీ సీనియర్ నేత, మార్టూరు మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య కుమార్తె. ఇదే సమయంలో ప్రస్తుతం అద్దంకి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ కు అన్న కూతురు. వాస్తవానికి గత 7-8 నెలలుగా నరసరావుపేట అసెంబ్లీ టికెట్ కడియాల ఫ్యామిలీకి ఇస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగా లక్ష్మీ మామ కడియాల వెంకటేశ్వరరావు పేరు ఈ రేసులో తెరపైకి వచ్చింది. అయితే చివరి జాబితాలో అనూహ్యంగా కడియాల ఇంటి కోడలు లక్ష్మికి ఆమె సొంత జిల్లాలోని దర్శి టికెట్ దక్కింది. ఇలా దర్శి టికెట్ గొట్టిపాటి లక్ష్మికి రావడంలో ఆమె బాబాయ్ గొట్టిపాటి రవి తెర వెనుక చక్రం తిప్పారని తెలుస్తోంది. దర్శి సీటు జనసేనకు వెళుతుందని తొలుత వార్తలు వచ్చినా తర్వాత టీడీపీ నుంచి కూడా చాలా పేర్లు తెరపైకి వచ్చినా ఆమె బాబాయ్ రవి వ్యూహాత్మకంగా పావులు కదపడం ఆ టికెట్ లక్ష్మికి దక్కిందని చెబుతున్నారు. ఇదే సమయంలో ఆమెను గెలిపించే బాధ్యత కూడా రవి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక గొట్టిపాటి లక్ష్మి తండ్రి నరసయ్య గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2004, 2009 ఎన్నికల్లో ఓడిపోయినా ఆయనకు రాజకీయంగా క్లీన్ ఇమేజ్ ఉందని చెబుతారు. ఆ తర్వాత 2014లో లక్ష్మీ సోదరుడు భరత్ కూడా వైసీపీ నుంచి పరుచూరులో పోటీ చేశారు.